పార్టీ కానీ మాట ఇచ్చినంటే అది అమలు చేసేంత వరకు ఈ పార్టీ కానీ మా నాయకులు కానీ నిద్రపోరు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిద్రపోరు ఇది గుర్తుంచుకో మీరు భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ అరవింద్ గారు కానీ గుర్తుంచుకోవాలని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను మాట ఇచ్చినమోనంటే పేదల పక్షపాతం ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ మీరు తీసుకున్నటువంటి దరిద్రపోటు ఆలోచన వల్ల ఈరోజు దేశంలో ఎల్ఐసి కానీ వినోసరాలు కానీ తపలా కానీ ఏదైతే ప్రభుత్వ సంస్థలు మొత్తం నాశం అయిపోయినాయి ప్రైవేట్ బలం అయిపోయినాయి ప్రభుత్వ సంస్థలను కాపాడింది ఉద్యోగం కాపాడింది రెండు వేల పదకొండులో ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడే దాదాపు లక్ష ఇరవై వేల ఇచ్చినటువంటి పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం అదే మాదిరిగా నేను అడుగుతున్న బీజేపీ నాయకుల్ని ఏనాడైనా బీసీ కులాల గురించి మీరు మాట్లా ఆలోచించారా వెనుకబడ్డటువంటి కులాల గురించి రాజ్యాధికారంలో భాగస్వామ్యం అని చెప్పి ఆలోచించారా అని చెప్పేసి అడుగుతున్నాను మీకు కాంగ్రెస్ పార్టీ మీద కానీ రేవంత్ రెడ్డి గారి మీద కానీ మాట్లాడే అర్హత లేదు బీసీల గురించి మాట్లాడే అర్హత లేదు పది కోట్ల ఉద్యోగాలు ఉస్టాక్ అయిపోయినాయి పోస్టింగ్లు ఏమో పోస్టింగ్ లేమో కానీ పోస్టింగ్లు పోటీ చరిత్ర ఉన్నట్టు ప్రభుత్వ సంస్థలను మొత్తం అమ్ముకున్నటువంటి చరిత్ర నరేంద్ర మోడీ గారిది భారతీయ జనతా పార్టీది ఈరోజు అరవింద్ గారు మాట్లాడుతున్నారు మా రేవంత్ రెడ్డి గారి మీద పెద్ద వచ్చిండు ఇక రెడ్ల ఆధిపత్యం జరుగుతున్నది వెనకబడ్డ కులాలను అనగదొక్కుతున్నారు ఈ కాంగ్రెస్ పార్టీ మేమే అని చెప్పేసి అరవింద్ గారు బీజేపీ నాయకుడు ప్రస్తుతం ఉన్నటువంటి పార్లమెంట్ మెంబర్ మాట్లాడుతున్నారు ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ ఏదైతే అరవింద్ గారు మాట్లాడుతున్నారో నేను అడుగుతున్నాను అరవింద్ గారిని మీరు ఐదు సంవత్సరాలు మిమ్మల్ని కర్నూరు సాగుకు లచ్చ లక్ష కారణం అట్టు ఏదో కారణం చేదను పార్లమెంట్ మెంబర్ అయినావు ఈరోజు నిజామాబాద్ జిల్లాకి ఏం చేసావు అని చెప్పేసి మేము అడుగుతున్నాం ఈ ఐదేళ్లలో ఎన్ని కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్ని అభివృద్ధికి నిధులు తీసుకొచ్చావు శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ఎప్పుడైనా కానీ రామజేపన్ చేశారు దేవుని నడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తున్నారు దేవుని అడ్డం పెట్టుకొని కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెడుతున్నారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ హిందూ తత్వానికి వ్యతిరేకమంటున్నారు బుద్ధుందని అడుగుతున్నారు అరవింద్ గారిని మేము కాంగ్రెస్ పార్టీ ఉన్నోళ్ళు హిందువులు కారా మేము హిందువులం కాదా నువ్వు ఒక్కడు హిందువా రాముడు నీ దేవుడేనా మా దేవుడు కాడా రాముడు నీకొక్కడిగా దేవుడా మీకే దేవుడా రాముడు వాడు అందరు దేవుడు రామమందిరం నిర్మిస్తామని చెప్పారు మేము కాదంటున్నామా బలరామును విగ్రహం పెట్టారు మేము కాదంటున్నామా మాకు ఉన్నటువంటి అభిప్రాయాలు ఈరోజు ప్రజాస్వామన్యంలో పార్టీ ఒక లౌకికతత్వం గలటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీలో బడుగులు బలిన వర్గాలు దళితులు మేధావులు నిమ్మన జాతులు ఉన్నటువంటి పార్టీది అన్ని వర్గాలను మేము ఏకతాటి తీసుకురావాలనే పార్టీ ఆలోచన కాంగ్రెస్ పార్టీది మీరు కేవలం అభివృద్ధి చేయండి మీరు అభివృద్ధి చేయండి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు ఎన్ని ఇండస్ట్రీలు తీసుకొచ్చారు ఎన్ని ప్రాజెక్టులు కట్టారు ఈ పదేళ్ల కాలంలో అంటే ఏమి లేదు కేవలం రామ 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 అనుకుంటేనే తప్పించారు తప్ప అభివృద్ధికి మాత్రం ఏనాడు కూడా మీరు నోచుకోలేరు అనేది స్పష్టంగా కనబడుతుంది మేము అరవింద్ గారు హెచ్చరిస్తున్నాం దయచేసి నువ్వు ఐదేళ్ల పరిపాలనలో ఎన్ని పని ప్రభుత్వ నిధులు తీసుకొచ్చావు ఈ నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్ని నిధులు తీసుకొచ్చావో మీరు శ్వేతపాత్రం విడుదల చేయాలని మరోసారి నేను డిమాండ్ చేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ తరఫున